నమస్తే, welcome to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. పోలీసులు వెంటాడినా, సీసీ కెమెరాలు గమనించిన కాలంతో పోటీ పడి తప్పించుకునే మాస్టర్ బ్రెయిన్ ప్రభాకర్ది. ఒక్కసారి టార్గెట్ ఫిక్స్ అయితే ఎంత బలమైన సెక్యూరిటీ ఉన్నా, ఎంత జాగ్రత్తగా ఉన్నా దొంగతనం జరిగిపోతుందంతే. ప్రభాకర్ను ఏ గేట్లు ఆపలేవు, ఏ సీసీ కెమెరాలు పసిగట్టలేవు. ఒక్క మాటలో చెప్పాలంటే జేబు దొంగల్లో జేమ్స్ బాండ్, క్రిమినల్స్లో కింగ్ మేకర్. అలాగని ప్రభాకర్ ఎక్కడ పడితే అక్కడ దొంగతనాలు చేయడు. కేవలం ఇంజనీరింగ్ కాలేజీలలోనే దొంగతనం చేస్తాడు. ఎవరూ ఊహించని స్టైల్లో దొంగతనాలు చేయటం, లక్షలు కొల్లగొట్టి రాజులా బ్రతకటం, ఇదే ప్రభాకర్ స్టైల్. ప్రభాకర్ గోల్స్ ఏంటో తెలిస్తే షాక్ అవుతారు. తన గోల్స్ ను ఎక్కడ మర్చిపోతానో అని ఛాతిపై పచ్చబొట్లు కూడా వేయించుకున్నాడు. అందులో మొదటి గోల్ లైఫ్ లో మూడు కోట్ల రూపాయలను దొంగిలించడం. రెండవ గోల్ వంద మంది అమ్మాయిలతో శారీరకంగా గడపటం. ఈ రెండు గోల్స్ ను కంప్లీట్ చేయడమే తన పనిగా పెట్టుకున్నాడు ప్రభాకర్. చూసేందుకు దొరలా కనిపించే ఈ ప్రభాకర్ ఐదు రాష్ట్రాల్లో మోస్ట్ వాంటెడ్ దొంగ. మూడు సంవత్సరాలు సైబరాబాద్ పోలీసుల్ని నిద్రలేని రాత్రులు గడిపించి చివరికి పట్టుబడ్డాడు. కానీ అప్పటి వరకు ప్రతిసారి జైలు నుంచి తప్పించుకున్న తీరు చూస్తే ఖచ్చితంగా సినిమా తీయాల్సిన కథలా అనిపిస్తుంది. అసలు ప్రభాకర్ కథ ఏంటి, ఇంటర్వెల్ ఏంటి, క్లైమాక్స్ ఏంటో ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. Battula Prabhakar అలియాస్ రాహుల్ రెడ్డి చిత్తూరు జిల్లా వడ్డిపల్లెలో పుట్టిన ఈ జీనియస్ కి ఎవడూ సాటి రాలేరు. ఒక నిరుపేద కుటుంబంలో పుట్టిన ఈ ప్రభాకర్ యూట్యూబ్ లో వీడియోలు చూసి దొంగతనంలో పిహెచ్డి చేశాడు. లాకులు తెరవటం, సేఫ్లు బ్రేక్ చేయడంలో ఆరితేరినవాడు. తండ్రి కృష్ణయ్య కటిక పేదరికంలో బియ్యం కోసం అల్లాడుతూ ఉంటే కొడుకు కోట్లు కొట్టే గజ దొంగగా మారాడు. ప్రభాకర్ చిన్నప్పుడే చిన్న చిన్న జేబు దొంగతనాలతో స్టార్ట్ చేశాడు. బస్సుల్లో, రైళ్లలో జనం జేబుల్లోంచి డబ్బు లాగేవాడు. కానీ ఇవి సరిపోవని అనుకున్నాడేమో పెద్ద ప్లాన్లు వేయటం మొదలుపెట్టాడు. యూట్యూబ్ వీడియోలు చూసి దొంగతనంలో టెక్నిక్స్ నేర్చుకున్నాడు. లాక్లు బ్రేక్ చేయటం, సేఫ్లు తెరవటం, సెక్యూరిటీ కెమెరాల్ని తప్పించుకు తిరగడం లాంటివి నేర్చుకున్నాడు. ఇక ఈ స్కిల్స్తో ఇతను ఐదు రాష్ట్రాల్లో దొంగతనాలు చేయటం స్టార్ట్ చేశాడు. చిన్న దొంగ నుంచి గజ దొంగగా మారటానికి ఈ ప్రభాకర్కు ఎక్కువ టైం ఏం పట్టలేదు. అలా రెండు వేల పద్దెనిమిది కల్లా ప్రభాకర్ పేరు పోలీస్ రికార్డుల్లో ఎక్కుతూ వచ్చింది. ప్రభాకర్ టార్గెట్లు రిచ్ పీపుల్ ఇల్లు, జ్యువెలరీ షాపులు, బ్యాంకులు, ఇంజనీరింగ్ కాలేజీలు. ఒక్కో దొంగతనంలో లక్షలు, కొన్నిసార్లు కోట్లు కొట్టేవాడు. ప్రభాకర్ లైఫ్ స్టైల్ చూస్తే మీరు నోరెళ్ల పెట్టాల్సిందే. హైదరాబాద్ IT కారిడార్లో నెలకు యాభై వేలు అద్దె ఇచ్చే ఫ్లాట్లో ఉంటాడు. ఇంట్లో జిమ్ సెటప్, బిఎండబ్ల్యూ, ఆడి లాంటి ఖరీదైన కార్లు, పబ్లలో వేలకు వేలు టిప్స్ ఇచ్చేవాడు. ఇక ప్రభాకర్ బయటి ఫుడ్ తినేవాడే కాదు, ఇంట్లోనే వంట మనిషి ఉంచుకొని వండించుకుంటాడు. నచ్చిన అమ్మాయిని తన రూమ్ కు తెచ్చుకునేవాడు. కొట్టేసిన డబ్బుతో బిందాస్ లైఫ్ బతికేవాడు. సడన్ గా రెండు వేల ఇరవైలో ఒక దొంగతనం కేసులో ప్రభాకర్ ను పోలీసులు అరెస్టు చేసి జైల్లో పడేశారు. ఇది కేవలం ఇంటర్వెల్ మాత్రమే. అలా ప్రభాకర్ రెండేళ్ల పాటు జైలు జీవితం గడిపాడు. అయితే ప్రభాకర్ ను జైలులో ఒక తోటి ఖైదీ వేధించడంతో అతనిపై కక్ష పెంచుకున్నాడు. ఎలాగైనా అతన్ని చంపాలనుకున్నాడు. రెండు వేల ఇరవై రెండులో ప్రభాకర్ను విచారణ కోసం అనకాపల్లి కోర్టుకు తీసుకువెళ్తుంటే పోలీసుల నుంచి చాలా తెలివిగా ఎస్కేప్ అయిపోయాడు. అప్పటి నుంచి ఇతను పరారీలోకి వెళ్ళాడు. మోస్ట్ వాంటెడ్ లిస్ట్ లోకి ఎక్కాడు. పోలీసుల నుంచి తప్పించుకున్న ప్రభాకర్ బీహార్లో దాక్కుని జైల్లో తనను ఏడ్పించిన ఖైదీని చంపేందుకు గన్స్, బుల్లెట్స్ కొనడం స్టార్ట్ చేశాడు. గన్స్ తెప్పించుకొని హైదరాబాద్ శివార్లలో ప్రాక్టీస్ కూడా చేశాడు. ఇక ఈ ప్రాక్టీస్ లో భాగంగా ఒక కుక్కను కూడా కాల్చి చంపాడట. ఇక గన్తో పలు దొంగతనాలు చేసి ఆ డబ్బును జల్సాలకు వినియోగించడం మొదలుపెట్టాడు. ప్రభాకర్ దొంగతనం ఒక ప్లాన్ ప్రకారం చేయడమే కాకుండా దొంగతనం చేసిన తర్వాత కూడా చాలా జాగ్రత్తగా ఉంటాడు. సక్సెస్ఫుల్ గా దొంగతనం చేసిన తర్వాత జనసంచారం ఎక్కువగా ఉండే ప్రాంతాల్లోనే ఉండేవాడు. సీసీ కెమెరాలకు అస్సలు చిక్కేవాడు కాదు. అందుకే పోలీసులకు ప్రభాకర్ను పట్టుకోవడం అంత కష్టమయ్యేది. కట్ చేస్తే గత నెలలో గచ్చిబౌలిలోని ప్రిజం పబ్ దగ్గర ప్రభాకర్ వస్తున్నాడని టిప్ పోలీసులకు అందింది. పోలీసులు వెంటనే అలర్ట్ అయి ప్రిజం పబ్ ను చుట్టుముట్టేశారు. ఒక కారులో దర్జాగా దిగిపోయాడు ప్రభాకర్. వెంటనే పోలీసులు రౌండ్ అప్ చేయడంతో ప్రభాకర్ గన్ తీసి కాల్పులు జరిపాడు. ఈ కాల్పులో ఒక హెడ్ కానిస్టేబుల్ కాలికి బుల్లెట్ తగిలింది. అయితే పోలీసులు ప్రభాకర్ ను వదలలేదు, చాకచక్యంగా పట్టుకున్నారు. ఇక విచారణలో అప్పటి వరకు ప్రభాకర్ గడిపిన లగ్జరీ లైఫ్ గురించి చెప్పడంతో పోలీసులు షాక్ అయ్యారు. కేవలం ఒక దొంగ ఇంత లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తున్నాడని పోలీసులు ఊహించలేకపోయారు. ప్రభాకర్ గురించి తెలుసుకుంటున్న కొద్దీ పోలీసులకు నోట మాట రాలేదు పాపం. ఖరీదైన ఇంట్లో నివాసం, ఇంట్లోనే జిమ్ తో పాటు పదివేల రూపాయలు పెట్టి వంట మనిషిని ఏర్పాటు చేసుకోవటం, ఆడి, బిఎండబ్ల్యూ లాంటి ఖరీదైన కార్లలో తిరగటం లాంటివి ఈ వివరాలు మరింత ఆశ్చర్యానికి గురిచేశాయి. దొంగతనాలు చేసే ప్రభాకర్ వద్ద రెండు ఆయుధాలు ఉండటం ఒక ఎత్తు అయితే, ఛాతీ మీద రైట్ సైడ్ మూడు, లెఫ్ట్ సైడ్ వంద అంకెలతో పచ్చబొట్టు వేయించుకోవటం మరొక ఎత్తు. వాటిలో రైట్ సైడ్ ఉన్న మూడు జీవితంలో మూడు కోట్ల దొంగతనం చేసిన తర్వాత దొంగతనాలు మానేస్తానని అర్థం. ఇక లెఫ్ట్ సైడ్ ఉన్న వంద అంకెలు అంటే తన జీవితంలో వంద మంది అమ్మాయిలతో శారీరకంగా కలవాలనే కోరిక. ఇప్పటి వరకు నలభై మంది అమ్మాయిలతో తాను శారీరకంగా కలిశాడంట. మిగిలిన అరవై కోసం ప్రయత్నిస్తున్న సందర్భంలోనే పాపం పోలీసులు పట్టుకున్నారు. ఇక తాను దొంగతనం చేయబోయే మూడు కోట్లతో గోవాలో ఒక హోటల్ కట్టాలని ప్లాన్ కూడా వేసుకున్నాడు. ఇప్పటి వరకు ప్రభాకర్ తెలంగాణ, ఏపీ, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్రలో దొంగతనాలు చేశాడు. రిచ్ ఇళ్లు, జ్యువెలరీ షాపులు, బ్యాంకులు, ఇంజనీరింగ్ కాలేజీలలో కొన్ని కోట్ల రూపాయలను కొట్టేశారని ఒప్పుకున్నట్లు సమాచారం. ప్రస్తుతం ప్రభాకర్తో సంబంధం ఉన్న వాళ్ళందరినీ పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ ట్విస్ట్ ఆఫ్ the టేల్ ఏంటంటే, ప్రభాకర్ లైఫ్ స్టైల్ ఇంత విలాసవంతంగా ఉంటే మరోవైపు అతడి తండ్రి చిత్తూరు జిల్లా సోమల మండలంలో ప్రభుత్వం ఇచ్చే పింఛను, రేషన్ బియ్యంతో బతుకు నీడ్చుకొస్తున్నాడు. గుడి వద్ద భిక్షం ఎత్తుకుంటూ కాలం వెళ్లబుచ్చుతున్నాడు. రోజువారీగా తినేందుకు సైతం గతిలేని తండ్రిని వదిలేసి జల్సాలతో విలాసాలతో బతికే ఈ ప్రభాకర్ గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఆ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి రియల్ స్టోరీస్ కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.